చూస్తున్నారుగా కనిగిరి. ఒకప్పుడు ఇది మెట్ట ప్రాంతం, ఇక్కడ అసలు ఉండలేము, అంతా ఫ్లోరిన్ వాటర్ అనేది వాళ్ళు. అది పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులోనే సాగర్ వాటర్ వచ్చింది, అక్కడి నుంచి మొదలైంది. ఆ తర్వాత మా ప్రాంతంలో వాళ్ళందరూ పిల్లకాయలు చదువుకొని సాఫ్ట్వేర్లు అమెరికా, బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళారు. వెళ్ళి ఇప్పుడు చూశారు కదా, ఇది ఒకప్పుడు మామూలు ఇక్కడ ఈ బిల్డింగ్లు ఏం లేవు అనమాట. ఈ కొత్తగా కట్టిన అటువంటి బిల్డింగ్లు, ఏ బిల్డింగ్ కూడా కోటి రూపాయలు తక్కువ కన్స్ట్రక్షన్ ఉండదు. ఇక్కడంతా కొత్తగా ఏర్పడింది. ఇది కొత్తూరు అంటారు దీన్ని. ఆంజనేయ స్వామి గుడి. ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ ఊరు ఎంత బాగుపడిందంటే అంత బాగుపడిందండి. ఇప్పుడు ఇదిగో మా ఊరికి కొత్తగా ఇదిగో ఇది బైపాస్. ఈ మధ్య ఎప్పుడో కావాల్సిన బైపాస్ దాదాపు పదకొండు సంవత్సరాలు ఈ పొలాలు పెండింగ్ పడి పదకొండు పన్నెండు సంవత్సరాలు ఇప్పుడు కొగదగింది. పామూరు అంతా అయిపోయింది. ఇది నేషనల్ ఎన్హెచ్ ఐదు వందల అరవై ఐదు రహదారి. అటు చూశారు కదా అపార్ట్మెంట్ కల్చరు, రెండు వేల పదకొండులోనో పన్నెండులోనో వచ్చింది అపార్ట్మెంట్ కల్చరు. మా ఊర్లో కూడా అపార్ట్మెంట్లు చాలా కడుతున్నారు. ఇప్పుడు ఇది టౌన్లోకి వెళ్ళే దారి, ఇది టౌన్లోకి వెళ్ళే దారి చూసారా. ఈ ఇంతకుముందు టౌన్లో ట్రాఫిక్ బాగా ఇబ్బంది అవుతుందని ఎక్స్ప్రెస్ హైవే వేశారు కదా. ఈ highway road bypass pending clear అయ్యి ఇప్పటికైతే అవుతుంది. ఇదిగో ఇది ఈ బైపాస్ వేసిన ప్లాన్ అయిపోయిన తర్వాత ఈ టౌన్ అంతా ఏర్పడిందండి ఈ పదకొండు పన్నెండు సంవత్సరాల్లో. అటు చూడండి టౌన్ ఎట్లా ఉందో. ఇది ఒకటి ముక్కాలు కిలోమీటర్ బైపాస్ రోడ్డు ఇప్పుడు అయిపోయి అయిపోతుంది టౌన్లోకి ఎంటర్ కాకుండా. చూశారు కదా మా ఊరు. ఈ రోడ్డు వేసిన తర్వాత ఇక్కడ భూముల రేటు అమాంతం పెరిగిపోయింది. ఆ పైన చెరువు ఉందండి. ఈ కనిగిరి చెరువు రెండు వందల యాభై ఎకరాలు ఆయకట్టు, రెండు వందల యాభై ఎకరాలు వెంచర్లు వేసేసారు. ఇప్పుడు ఇంక ఈ కొత్తూరు అయితే చెప్పనక్కర్లేదు, ఇది టౌన్లో కలి పూర్వం కూడా టౌన్ లెక్కలోనే ఉంది, టౌన్లో పూర్తిగా కలిసిపోయింది. ఇక్కడ రేట్లు కూడా విపరీతంగా ఉండే, హాస్పిటల్స్ అన్నీ వచ్చేసినాయి. ఇక్కడ ఇది ఇక్కడైతే స్థలం కొనాలంటే చాలా ధనవంతులకే, ఇక్కడ సామాన్యులు అయితే కొనలేరు, అంత ఉంది రేటు. ఒకప్పుడు ఓమ్మా ఇక్కడ ఉండగలమా అనేవాళ్ళు చెరువు కిందనే, ఇదంతా చెరువు కింద వరిబండే పొలాలు అన్నమాట. ఇది మా టౌన్ బైపాస్, కొత్త బైపాస్. ఇది ఎప్పుడో కావాల్సింది, దాదాపు పన్నెండు సంవత్సరాలు అంత పెండింగ్ పడి ఇప్పుడు క్లియర్ చేస్తున్నారు. ఈ రోడ్డు అయ్యే లోపల ఇది ఇటు పక్క ఒక పట్టణం ఊరు ఏర్పడింది, టౌన్ మొత్తం ఇటు కలిసింది. అదిగో ఇటు ఇదంతా ఇదంతా కొత్తగా ఏర్పడిన ఏరియా అనమాట ఇదంతా కూడా. చూశారు కదా, ఈ రోడ్డు వేసేసరికి ఇక్కడ ఉండే స్థలాల వాళ్ళు, ప్లాట్ల వాళ్ళు ఒక్కసారిగా ఈ రోడ్డు అంతా కలకలలాడుతుంది. ఈ ఒక్కసారిగా ఈ రోడ్డు వేసరికి అంతా కలకలలాడుతుంది. ఇక అన్ని వెంచర్లు. ఇది పట్టణం దూరంగా అన్నారు, ఈ రోడ్డు పూర్తి అయ్యేటప్పటికి పదకొండు సంవత్సరాలు పట్టణం రోడ్డు పక్కకు వచ్చేసింది అనమాట.
ఇప్పటికే మా ఊర్లో రేట్లు ఎంత అలా ఎక్కువైపోయినాయి అంటే విపరీతంగా ఎక్కువైపోయినాయి. సాగర్ నీళ్ళు వచ్చిన తర్వాత, ఈ రోడ్లన్నీ వచ్చిన తర్వాత మా ఊరు ఒక్కసారిగా అభివృద్ధి చెందింది. అసలు రేట్లు మనకి చెప్పలేమండి. ఇక్కడ అపార్ట్మెంట్లో ప్లాట్ కొనాలంటే యాభై లక్షలు అంట, ఇక్కడ స్థలం కొనాలంటే అంకణం వచ్చేసి రెండు లక్షలు అంట. ఇక్కడ దగ్గరలో రెండు రెండున్నర, రోడ్డు పక్కన కాదు లోపల. ఆ రోడ్డు పక్కన అయితే మూడో నాలుగో ఉందంట అంకణం. ఇది పరిస్థితి. చూడండి ఈ బిల్డింగ్లు చూడండి, పట్టణం ఎప్పుడో వెంచర్లు వేసేసారు. ఇంకా మా రో ఈ రోడ్డు ఎప్పుడైతే తారేసారో ఈ ఊరు కళే మారిపోయింది. ఎప్పుడైనా రహదారులు ఈ పట్టణానికి అన్ని రైల్వే లైన్ వచ్చింది, ఎక్స్ప్రెస్ హైవే వచ్చింది, నేషనల్ హైవే వచ్చింది, ఫస్ట్ నేషనల్ హైవే వచ్చింది. ఇందాక నేను చూపించిన రైల్వే లైన్ కూడా ఎక్స్ప్రెస్ హైవే అండి. ఆ కొండ మీద కనపడే శివాలయము ఒకప్పుడు కనిగిరా అనేవాళ్ళు, ఇప్పుడు అందరూ చూపు కనిగిరి వైపే ఉంది. ఇది ఎప్పుడో కాలజ్ఞానం చెప్పారంట బ్రహ్మంగారు, కనిగిరి కనకపట్నం అయిద్దని. అట్టనే అయిందండి కనిగిరి కనకపట్నం, మేము చూస్తున్నాం అయింది. ఇంత అభివృద్ధి చెందిద్దని మేము చిన్నప్పుడు అనుకోలేదు. ఎన్ని వ్యవసాయం పండే పొలాలు ఎన్ని. ఈ రెండు వందల యాభై పైన చెరువు ఒకటి ఉంది, రెండు వందల యాభై ఎకరం ఆయకట్టు మొత్తం వెంచర్లు అయిపోయినాయి. ఇంకా చూపిస్తా. ఇది ఈ రోడ్డు ఎప్పుడైతే వేసారో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో కలకల్లాడిపోతుంది ఈ ఈ ప్రాంతం అంతా కూడా. ఈ రోడ్డు వేసిన తర్వాత వాళ్ళు ఉన్న స్థలాల రేట్లు పెంచుకోవటం, ఎన్ని ఇంకా ఎన్ని వెంచర్లు వేస్తారు, ఈ కొన్ని వెంచర్లు వేసి ఉంటారు, కొన్ని వెయ్యాలి. ఇది ఇంకా పొలం అనేది ఎక్కడన్నా ఉందంటే ఇక్కడ కొంచెం కొంచెం గడ్డి వేసి ఉంటారు అంతే. ఇది ఇదంతా టౌన్, ఇదంతా. ఇది ఇక్కడ మాత్రం కొంచెం గడ్డి ఉంది. ఈ పొలం కింద ఏదైనా పైరు ఉందంటే ఇక్కడ బరిగొడ్ల మేత మటుకుంది, బరిగొడ్ల మేత. ఇక మొత్తం ఇంకా అది ఇంకా రోడ్డు ఎండ్ అయిద్దాడా చూపిస్తాను ఉండండి. ఇది ఇంకా మా ఊరు ఇంకా ఆడదాకా ఉందండి. ఇక్కడ మాత్రమే ఉంది బరిగొడ్ల మేత. చూస్తున్నారు కదా, అలా అక్కడ రోడ్డు ఎండ్ అయిపోద్ది. చెరువు అది కనపడే చెరువు, అది కనపడే చెరువు అండి. ఇది ఇక్కడ మాత్రమే గడ్డి ఉంది. ఇదిగో ఇదంతా ఊరు మటుకు ఇంకా ఇక్కడ పైనుంచి మళ్ళీ ఒక రెండు కిలోమీటర్ల ఊరు ఉంటుంది. ఇదిగో ఈ ఊరంతా, ఇది టౌన్ అంతా, టౌన్ పక్కగా వచ్చింది. ఇది రోడ్డే ఎప్పుడో పదకొండు పదకొండు సంవత్సరాల క్రితం కావాల్సింది. ఈ రోడ్డు పూర్తయ్యాక టౌన్ దగ్గరికి వచ్చేసింది. అదిగో కొండ మీద నామాలు, ఆ కింద శివాలయం ఉంటుంది. అదిగో కనపడేదే చెరువు. ఈ చెరువు కింద ఇదంతా ఇంతకుముందు వరి పండే పొలం అన్నమాట. ఇదంతా రెండు వందల యాభై ఎకరము. చెరువుల కింద అనేది పొలం లేదు. ఇటు పక్క చెరువు కింద రెండు వందల యాభై ఎకరం, అటు పక్క మా పొలాలకు పక్కన చెరువు కింద అటు ఒక వంద ఎకరం పండేది. మొత్తం చెరువుల కింద అనేది ఇంక వ్యవసాయం లేదు, మొత్తం వెంచరైపోయి టౌన్లో కలిసిపోయింది.
ఈ రోడ్లు రోడ్లు పట్టడం ఒక పక్క అభివృద్ధి అయితే పంచని పొలాలు మటుకు టౌన్ పక్కన అనేది ఇంకా ఒక పది కిలోమీటర్ల వరకు పొలాలు అనేది ఇంకా వెంచర్ల కిందే మారిపోతున్నాయి. రైల్వే లైన్ దాకా అటు పక్క ఇందాక చూపించాను కదా, అటు లైవ్ పెట్టాను కదా, రైల్వే లైన్ తట్టు అటు పొలాలు ఇంకా వెంచర్లు వేసేస్తారు. ఇంక ఇవన్నీ వెంచర్లే. అది ఇటు పక్క కొన్ని వెంచర్లు ఉన్నాయి, ఇటు పక్క అయితే అంతా వెంచర్లే టౌను.
అంటారో తెలియదు.
ఇది ఇది చెరువు అండి. చూడండి, చెరువు కట్ట కనపడుతుంది కదా, ఇది చెరువు. ఈ చెరువు కింద పండేది. ఇప్పుడు ఇంక ఈ చెరువు కింద పొలం వెంచర్లు అయిపోతాయి రోడ్డు. ఇది ఖమ్మం రోడ్డు. ఇది టౌన్కి అటు పక్కన అది ఎండింగ్ బిగినింగ్ అటు అటు హైవే రోడ్డు ఎక్కితే బైపాస్ ఇటు పక్క ఇటు పక్క దిగుతాం అనమాట. ఇంకా చెరువులో బ్రిడ్జ్ చేస్తారు. ఇటు చూస్తే టౌన్లోకి పోయే దారి చూపించాను కదా, మా కొండ మా ఇంటికాని చూసిన కనపడింది. ఇది మొత్తం మా బైపాస్ రోడ్డు.
పొలాలు పోగొట్టుకుంటే మళ్ళీ.
ఇది చెరువు. ఇక్కడ చెరువులో ఇంకా ఈ బైపాస్ రోడ్డు చూశారు కదా, ఇది బ్రిడ్జి చేస్తారు. ఇంకా అది ఆ రోడ్డు కలిసి ఒంగోలు రోడ్డుకి. ఇది ఈ బ్రిడ్జి పూర్తి అయిపోతే ఇంకా రోడ్డు కంప్లీట్ అయిపోద్ది. ఒక పక్క తారు రోడ్డు వేసుకుంటూ వచ్చారు. ఈ రోడ్డు పూర్తి కాగానే ఇంక రియల్ ఎస్టేట్ ఇప్పుడు దాకా గుమ్మ స్తబ్దతగా ఉన్న వాళ్ళు అంతా అందరూ చూసారా. చెరువు ఇదండి, పెద్ద చెరువు ఇది. ఈ చెరువులో ఈ ఈ ఈ చెరువు కింద పండే పారుదల అనమాట. ఈ రోడ్డు వేసిందంతా కూడా చెరువు కింద ఇంత ముందు పైరు పండేది బాగా. పెద్ద చెరువు ఇది. ఇప్పుడు చెరువులో నీళ్ళు కూడా ఉండే చూడండి. ఇది చాలా పెద్ద చెరువు, చెట్లతో అటు ఉంది. అది టౌన్ మటుకు ఆడ దాకా ఉంది, అల్లది కనపడుతుంది అక్కడ దాకా టౌన్ ఉంది. ఇది ఈ చెరువులోంచి ఇంక ఒంగోలు రోడ్డు, అది అటు అటు రోడ్డు ఎక్కిద్ది అనమాట. అది టౌన్లో పోయే రోడ్డు. ఆ రోడ్డు కలిపేశారు. ఇది ఎన్హెచ్ ఐదు వందల అరవై ఐదు అనుకుంటా జాతీయ రహదారి. చూశారు కదా, ఇది మా టౌన్ పరిస్థితి. ఇప్పుడు ఎక్కడ స్థలం కొనడానికైతే అవకాశం అయితే సామాన్యుడికైతే అవకాశం అయితే లేదు. ఇది మన ఒంగోలు జిల్లాలో ఒంగోలు అయినా కొనచ్చు, కానీ మా ఊర్లో కొనడం అయితే కష్టం. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది రోడ్డు, బైపాస్ రోడ్డు. ఇప్పుడు మనం వచ్చిన రోడ్డు. ఎక్కడ బట్టినా ఇంకా వెంచర్ల వాళ్ళు, రియల్ ఎస్టేట్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు.